Hi friends, welcome back to our channel Ismart all in one Telugu. ఈరోజు ఇన్స్టెంట్గా అయిపోయే ఒక కారపొడితో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చిన్నుల్లిపాయల కారం. ఇది చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: పొట్టు ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కారం, ఉప్పు, జీలకర్ర, తెల్ల నువ్వులు, కరివేపాకండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం తెల్ల నువ్వుల్ని ఫ్రై చేసుకుందామండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి తొందరగా. ఇవి వేగిపోయినాయి అండి, సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుందామండి. మనం పొట్టు తీసేసి పెట్టుకున్నాం కదా చిన్నుల్లిపాయల్ని, వాటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో జీలకర్ర వేసుకుందామండి, కరివేపాకు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకుందాము. కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. ఈ గార్లిక్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన బాడీలో ఏమన్నా కఫం ఉన్నా కూడా ఇది మ్యాక్సిమం తగ్గించేస్తుంది. మనం డైరెక్ట్గా చిన్నుల్లిపాయలు తినలేం కదండి, ఇలా కారం రూపంలో చేసుకొని టిఫిన్లకు కానీ ఇవి రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, చిన్నుల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక రోలు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ముందుగా మనం తెల్ల నువ్వులు వేసి కొద్దిగా కచాబెచ్చా దంచుకుందామండి. ఇవి రోట్లోనే దంచుకోండి, మిక్సీ వేసుకోవద్దు. రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా కచ్చాబెచ్చా దంచుకోండి, మరీ మెత్తగా చేసుకోవద్దు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కరేపాకు, జీలకర్ర ఉంది కదా, దీన్ని కూడా కొద్దిగా కచ్చాబెచ్చా దంచేసుకుందాము. సరిపోతుందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇప్పుడు అదే కడాయిలో రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా దంచిపెట్టుకున్న తెల్ల నువ్వుల పొడి, కారం, వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెల్లుల్లి కారం రెడీ. ఇది మార్నింగ్ టిఫిన్లలోకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇన్స్టెంట్గా కూడా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, take care.